హలో.
యాడికి పోతావు?
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుకురాళ్లపల్లి పంచాయతీ బాకరాపేట గ్రామం నందు శ్రీ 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 సద్గురు కేశవనారాయణ స్వామి వారి 125వ జయంతి వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క బాకరాపేట గ్రామంలో కేశవనారాయణ స్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఆనవాయితీగా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తూ వస్తున్నారు.
అయిపోయి ఇక్కడ చూడమను, అయిపోయి ఇక్కడ చూడమను, ఆ మంచిని ఇక్కడ చూడమను.
ఈ సంవత్సరం కూడా నిన్న చేతపెద్దల విభాగం, ఈవేళ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. మంచి పోటీలు ఇచ్చే జతలు పాల్గొన్నాయి కార్యక్రమంలో.
రెడీ రెడీ, అట్లే ఉండండి.
వాళ్ళ నలుగురికి ఎత్తు. Okay sir.
బాలదుగ్గి ముందుకు రావాలి. మొదటి బహుమతి
ఎద్దుల కాడిగా.
కరెంటు పోయింది.
ఓకే ఓకే అయ్యా, ఒక్కరు ఇటు తిరుగు, జరుగు వెనక్కి. రైట్, అట్లే ఉండండి. రైట్, అట్లే ఉండాలి.
మొదటి బహుమతిని
కెమెరా సైడ్ చూడండి అన్నా.
మొదటి బహుమతి దాత మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత జ్వాల మగధీర జత 2750 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలా?
ఆయన కాబట్టి బాలదుగ్గిరెడ్డి, ఆయన పేరు చెప్పు, రామసుబ్బయ్య, ఈయన కృష్ణారెడ్డి, ఈయన శంకరయ్య.
రామసుబ్బయ్య గారు, దుగ్గిరెడ్డి గారు, శంకరయ్య గారు ఈ యొక్క కార్యక్రమానికి ఆ యొక్క మొదటి బహుమతి వారి తరఫున అందజేశారు. వారికి కూడా ధన్యవాదాలండి.
రెండవ బహుమతి సాధించిన వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. కేవీఆర్ బుల్స్ కట్కం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత 2618 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నువ్వు కూడా నిలబడి అట్నే.
రెండవ బహుమతి దాత పాతకోట ఆనందరెడ్డి గారి కుమారుడు పాతకోట బలరామరెడ్డి గారు, దొరసానిపల్లి వారు అందజేస్తున్నారు 80,000 రూపాయల మొత్తాన్ని.
ఓకే, దగ్గరికి వెళ్ళండి, ముందుకు రానా, దగ్గరికి పోయా అట్లా
Yeah yeah yeah
గౌరవ పెద్దలు పిడి వరుణ్ కుమార్ రెడ్డి, ప్రముఖ వైద్యులు, గౌరవ పెద్దలు వారికి కమిటీ వారి చిరు సన్మానం అన్ని శాలువాతో.
నిలబడి అక్కడే నువ్వు నిలబడియా. రైట్, ఇటు తిరిగా.
పాతకోట ఆనందరెడ్డి గారి కుమారుడు పాతకోట బలరాం రెడ్డి గారు, దొరసానిపల్లి వారు ఈ యొక్క కార్యక్రమానికి రెండవ బహుమతిగా 80,000 రూపాయలు అందజేస్తున్నారు.
రైట్ అయ్యా దగ్గరికి పో, నువ్వు కూడా దగ్గరికి పో. Right,
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ready ready ready. Okay, ఇక్కడ చూడు అయ్యా, పక్క పో, కానీ రెడీ,
మూడో బహుమతి దాత రాచమల్లు.
అట్లే ఉండండి అన్నా సార్, అట్లే ఉండండి, అట్లే ఉండండి. ఓకే,
మూడో బహుమతి దాత రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ప్రొద్దుటూరు వారు 30,000 రూపాయలు. ప్రొద్దుటూరు గంగాధర్ అగ్రిటెక్ చేగిరెడ్డి గంగిరెడ్డి గారు 30,000 రూపాయలు.
మీ నాయనకి రా.
ఇరువురు మూడో బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు.
పట్టుకోండి సార్.
మూడో బహుమతిని కూడా మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు కైవసం చేసుకున్నారు.
రైట్ సార్, ఇజ్జున్నా బుజ్జి, ఇజ్జున్నా.
ఇద్దరు ముందు తీసుకోరా.
రైట్ రైట్ సార్, ఇక్కడ చూడండి, ఈ కెమెరా సైడ్ చూడండి. రెడీ, అట్లే ఉండాలి. Wait wait wait.
Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు వారు కూడా మూడవ బహుమతిని వారే కైవసం చేసుకున్నారండి. రైట్. నాలుగవ బహుమతి దాత మెట్టుపల్లి రమణారెడ్డి గారు 2324 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు. గౌరవ కమిటీ వారి తరఫున బహుమతి ప్రదానం జరుగుతుంది.
మాంకాడి పోరా తిప్పాడు నువ్వే అన్నావు.
అన్న ఇక్కడ చూడనా?
శివకిషోర్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం.
ఏం సరిపోయింది, నువ్వు చూసుకో చూసుకో. సరే, ఓకే ఓకే.
ఐదవ బహుమతి సాధించిన వారు ద్వాదశిల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 2250 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
కొద్దిగా దూరం బాబా.
నాలుగవ బహుమతి దాత మెట్టుపల్లి రమణారెడ్డి గారు 2324 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
మాంకాడి మాంకాడి పోరా తిప్పాడు నువ్వే అన్నావు.
గౌరవ కమిటీ వారి తరఫున బహుమతి ప్రదానం జరుగుతుంది.
అన్న ఇక్కడ చూడనా?
ఒక్కొక్క ఫోటోకి 10,000 రై. ఎన్ని ఫోటోలు చూపించుకుంటే అన్ని
ఏం సరిపోయింది? నేను చూసుకో, చూసుకో. సరే, ఓకే ఓకే.
ఐదవ బహుమతి సాధించిన వారు మార్చిన గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 2250 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
కొద్దిగా దూరం బాబా.
గౌరవ మార్తల చిన్నబాబు రెడ్డి గారి చేతుల మీదుగా మీనగ కాసయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2058 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి దాత కీర్తిశేషులు అయ్యనూరు గోవిందరెడ్డి గారు.
ఎన్ని ఫోన్ పేలే.
నేనా? రైట్. ఏడో బహుమతి దాత కీర్తిశేషులు అయ్యలూరు గోవిందరెడ్డి గారు మనవడు వీరేంద్ర రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, పొక్కిలవారిపల్లి గ్రామం, మఠం మండల వారు 10,000 రూపాయలు. నేలటూరు కృష్ణారెడ్డి గారి కుమారుడు గోవిందరెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, పీకొత్తపల్లి.